జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో ఢిల్లీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగా ఇవాళ రెండోసారి భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ భేటీ కానుంది. ఉదయం 11 గంటలకు ప్రధాని మోదీ అధ్యక్షతన జరగనున్న ఈ సిసిఎస్ సమావేశానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, భద్రతా వ్యవహారాల సలహాదారు అజిత్ దోవల్ సహా పలువురు హాజరు కానున్నారు. భారత్ పాక్ మధ్య తాజా పరిస్థితులు, పాక్ కవ్వింపు చర్యలతో పాటు పలు కీలక అంశాలపై ఈ భేటీలో చర్చించనున్నారు. అలాగే తొలి సిసిఎస్ మీటింగ్ లో తీసుకున్న నిర్ణయాల ఫలితాలపై కూడా చర్చించే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం భారత్ పాక్ సరిహద్దులో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఈ నేపథ్యంలో యుద్ధమే వస్తే దానిని ఎలా ఎదుర్కోవాలనే అంశంపై ఇవాళ జరగబోయే సిసిఎస్ మీటింగ్ లో చర్చించే ఛాన్స్ ఉంది. యుద్ధానికి సైనికుల సన్నద్ధం, సైనిక బలబలాలపై రక్షణ శాఖ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంది. దీని ఆధారంగా పాకిస్తాన్ తో యుద్ధంపై తుది నిర్ణయం తీసుకుంటారనే చర్చ జరుగుతుంది. అలాగే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత సరిహద్దులో పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. జమ్మూ కాశ్మీర్ లో నియంత్రణ రేఖ దగ్గర ప్రతిరోజు భారత జవాన్లు అవుట్ పోస్టులపై కాల్పులకు తెగబడుతుంది. వరుస కాల్పులకు దిగుతూ కాల్పుల జల్లు కురిపిస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుటేటర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ శ్రీలత, ఏదైతే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మరోసారి కేబినెట్ భద్రతా వ్యవహారాల కేబినెట్ సమావేశం, సూపర్ కేబినెట్ అంటారు. ఈ సమావేశం మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతుంది. ఏదైతే ఉగ్రవాద దాడి తర్వాత, పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారత్ అనేక కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది తొలి భద్రతా వ్యవహారాల కమిటీ సమావేశంలో. ఆ సమావేశం సంబంధించి చూసుకుంటే కనుక ఏదైతే వాఘా బార్డర్, అటారీ వాఘా బార్డర్ ఏదైందో ఆ బార్డర్ ని క్లోజ్ చేయడం, ఏదైతే భారత్ లో ఉన్న పాకిస్తాన్ వీసాలన్నీ కూడా రద్దు చేయడం, సింధు నది ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం, అదేవిధంగా ఇక్కడ ఉన్న పాక్ హై కమిషనర్ని దేశం విడిచి పొమ్మని ఆదేశాలు జారీ చేయడం లాంటి కీలక నిర్ణయాలన్నీ కూడా మొదటిసారి అంతర్గతంగా ఒక యుద్ధమే ప్రకటించింది. ఈ దెబ్బకి పాకిస్తాన్ కూడా విలవిలలాడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఒకవైపు నీటికి కటకటలాడుతూ ఇప్పుడు ఎప్పుడైతే సింధు నది ఒప్పందాన్ని పక్కకు పెట్టడం జరిగిందో అక్కడ నీటికి ఇక్కట్లు ఏర్పడ్డాయి, ప్రజలు రోడ్ల మీదకి రావడం జరిగింది. ఇప్పటికే పాకిస్తాన్ సంబంధించి ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఇలాంటి నిర్ణయాలు, భారత్ తీసుకున్న నిర్ణయాల వల్ల ఆ దేశ ప్రజలు సతమతమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మూడోది ముఖ్యంగా ఏదైతే ఎప్పుడైతే బార్డర్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్న తరుణంలో భారత్ ధీటైన జవాబు ఇచ్చేందుకు గాను మొత్తం సైనిక విన్యాసాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. ఏదైతే ఆయుధ బలాబలాలు కావచ్చు, సైనిక బలాబలాల్లో పాకిస్తాన్ మీద భారత్ దాదాపుగా 3 రెట్లు ఎక్కువగానే అన్నింటిలో ఉంది. ఇవన్నీ కూడా తెలిసి పాకిస్తాన్ లో ఉన్న ఆర్మీ, కొంతమంది ఆర్మీ అధికారులు, సైనిక సిబ్బంది కూడా వాళ్ళు తమ పదవులకు రాజీనామా చేయడం జరిగింది. సో ఇవన్నీ పక్కకు పెడితే ఏదైతే తీసుకున్న నిర్ణయాలు, పాకిస్తాన్ మీద తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి ఫలితాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ఆ పాకిస్తాన్ ప్రతిరోజు కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. బార్డర్స్ లో ఎక్కడైతే బార్డర్స్ ఉన్నాయో ఆ బార్డర్స్ లో తుపాకీ గుళ్ళ మూత మోగిస్తూనే ఉంది. దానికి ఎదురుగా భారత్ కూడా జవాబు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో కాశ్మీర్ అంతా కూడా జల్లెడ పడుతుంది భారత భద్రతా దళాలు. సో ఈ వారం రోజుల్లో ఏదైతే కేంద్రం తీసుకున్న నిర్ణయాల తర్వాత దేశంలో జరిగిన పరిణామాలు కావచ్చు, అటు పాక్లో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, వాటి మీద అంతా కూడా భద్రతా వ్యవహారాల కమిటీ ఈరోజు 11 గంటల కంటే మరికొద్ది సేపట్లో ప్రధానితో భేటీ అయి వీటి మీద ప్రధానంగా చర్చ జరగబోతున్నది. భవిష్యత్తులో ఏం తీసుకోవాలి అనే నిర్ణయాలు అనే వాటి మీద కూడా ప్రధానంగా చర్చించబోతున్నారు. ఇందులో సూపర్ క్యాబినెట్ లో మనం చూసుకుంటే కనుక హోంమంత్రి అమిత్ షా ఉండబోతున్నారు, రక్షణ శాఖ మంత్రి కీలక పాత్ర రాజ్నాథ్ సింగ్ కీలక పాత్ర ఉండబోతుంది. అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, ఎందుకంటే రేపు యుద్ధమే కనుక వస్తే ఆర్థిక పరిస్థితిని చవి చూడాల్సిన, చక్కదిద్దాల్సిన బాధ్యత ఆర్థిక మంత్రి మీద ఉంటుంది కాబట్టి నిర్మలా సీతారామన్ ఉండబోతున్నారు. అదేవిధంగా విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, ఎందుకంటే మొత్తం విదేశాలకు సంబంధించి ఆ దేశ ఇతర ప్రతి దేశం నుంచి కూడా మద్దతు కోరి మనం చేస్తున్న ఏదైతే యుద్ధం అవుతుందో అది సరైనది అని చెప్పే విధంగా వాళ్ళ నుంచి మద్దతు కోరడం కావచ్చు. అదేవిధంగా దేశానికి సంబంధించి భద్రతా వ్యవహారాల సలహాదారు అజిత్ దోవల్ కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఏదైతే ఇన్ని రోజులు తీసుకున్న నిర్ణయాల వల్ల వచ్చిన ఫలితాలు, అదేవిధంగా పాక్ సంబంధించిన ఎవరైతే పాక్ వాసులు తెలంగాణ కాదు ఇటు ఇండియాలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా పంపించే క్రమంలో మొత్తం సమయం అంతా అయిపోయింది. కాబట్టి ఇక ఇండియాలో ఉన్న వారి పాక్ వాసుల పరిస్థితిని ఏం చేయాలన్న దాన్ని కూడా ఈ సిసిఎస్ సమావేశంలో జరగబోతున్నాయి. అయితే మరోవైపు చూసుకుంటే కనుక దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రధాని ఒక ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఆ ప్రజెంటేషన్ లో ఏమేమి ఉండబోతున్నాయి, ఏం చేయాలి, అదేవిధంగా పాకిస్తాన్ ఏ విధంగా కాల్పులకు తెగబడుతుంది, దానికి భారత్ ఏ విధంగా జవాబిస్తుందన్న దాని మీద కూడా మొత్తం ప్రధాని చెప్పబోతున్నారు. అయితే ఈ ప్రధాని సమావేశం తర్వాత చూసుకుంటే కనుక మనకి నిన్న రాత్రే ఢిల్లీలో ప్రధాని త్రివిధ దళాధిపతులతో కూడా భేటీ కావడం జరిగింది. ఈ భేటీలో ప్రధాని కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ప్రతీకార చర్య కోరుకుంటున్నాడు, ప్రతీకార చర్య ఏ విధంగా తీసుకోవాలి అన్నది మొత్తం సైనిక త్రివిధ దళాలతో తాను వదిలిపెడుతున్నట్లు, పూర్తి స్వేచ్ఛనిస్తున్నట్లు కూడా ఆయన మా ప్రధాని చెప్పడం జరిగింది. అంటే సైనిక పూర్తి స్వేచ్ఛ అంటే అది యుద్ధమే కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, సైనికులకు మాత్రం తాను పూర్తి స్వేచ్ఛనిస్తున్నాను. భారతీయ ప్రతి పౌరుడు కోరుకునే ఏది కోరుకుంటున్న ప్రతీకార స్వేచ్ఛ అవన్నీ కూడా జరిగేలా చూడాలని చెప్పేసి, అదేవిధంగా ఎవరైతే ఉగ్రవాదులు మన మీద దాడికి పాల్పడ్డారో వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలేది లేదు, వారి వెనుక ఎవరున్నా సరే వారిని కూడా విడిచిపెట్టేది లేదన్న విధంగానే ఈరోజు నిన్న త్రివిధ దళాధిపతులతో ప్రధాని చెప్పడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే కనుక ఇప్పుడు జరగబోయే ఈ సిసిఎస్ కమిటీ సమావేశంలో కొన్ని సీరియస్ నిర్ణయాలే ఉండబోతున్నాయని మాత్రము తెలుస్తుంది. ఎందుకంటే భవిష్యత్తులో మరిన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ అక్కడ నుంచి హెచ్చరికలకు జారీ చేస్తుంది, కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. అదేవిధంగా పాకిస్తాన్ మంత్రులు వచ్చి తమ వద్ద అణుబాంబులు ఉన్నాయి, భారత్ కోసమే వేచి చూస్తున్నాయనే విధంగా స్టేట్మెంట్స్ ఇవ్వడం కావచ్చు. మరోవైపు చూసుకుంటే కనుక చైనా, టర్కీ లాంటి దేశాలు పాకిస్తాన్ మద్దతు పలకడం కావచ్చు. సో ఇవన్నీ చూసుకుంటే భవిష్యత్తులో ఏం చేయాలి, రానున్న రోజుల్లో ఏం చేయాలి అన్న దాని మీద ప్రధానంగానే చర్చ జరగబోతుంది. దీని తర్వాత కొన్ని కీలక నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి కూడా తెలుస్తుంది. చూద్దాం మరి ఏ విధమైన కీలక నిర్ణయాలు తీసుకుంటారు, ఇవి వీటి మీద మరింతగా ఇంకా కఠినతరమైన నిర్ణయాలు తీసుకుంటారా, లేకపోతే పీఓకేలకి చొచ్చుకు వెళ్లి అక్కడ ఉన్న క్యాంపులను పూర్తిగా ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తారా అనేది కూడా చూడాలి. మొత్తానికైతే ఇటు భారత సరిహద్దుల్లో అటు పాక్ సరిహద్దుల్లో అయితే యుద్ధ మేఘాలు అయితే కమ్ముకున్నాయి. ఈ సిసిఎస్ రెండోసారి కీలకంగా సమావేశం జరగబోతుంది కాబట్టి వీటి గురించే ప్రధానంగా నిర్ణయాలు ఉండబోతున్నాయని మాత్రం ప్రస్తుతం మనకున్న సమాచారం. Srilatha.
Okay, thank you Srinivas.
ప్రధాని మోదీ అధ్యక్షతన ఈ నెల 24న భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ తొలి భేటీ జరిగింది. ఈ సమావేశంలో భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో ముఖ్యంగా పాక్ జన జీవనాధారమైన సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. అలాగే అట్టారి వాగు సరిహద్దు చెక్ పోస్ట్ ను తక్షణమే మూసివేయాలంటూ ఆదేశించింది. చెల్లుబాటు అయ్యే డాక్యుమెంట్లతో భారత్ కు వచ్చిన ఇక్కడ నివసిస్తున్న పాకిస్తానీయులు కూడా తమ స్వదేశానికి వెళ్లిపోవాలని తేల్చి చెప్పింది. మే 1వ తేదీ లోపలే వాళ్ళంతా కూడా భారత్ ను వదిలి పాకిస్తాన్ కు వెళ్లిపోవాలని హెచ్చరించింది. పాకిస్తాన్ తో అన్ని రకాల సంబంధాలను కూడా తెంచేసుకుంది. తొలి సిసిఎస్ తీసుకున్న నిర్ణయాల ఫలితాలు ఎలా ఉన్నాయనే విషయంపై ఇవాళ సిసిఎస్ రెండో భేటీలో విశ్లేషించే అవకాశం ఉంది. మరోవైపు నిన్న రాత్రి ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో త్రివిధ దళాల అధిపతులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఈ సమావేశంలో మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. పహల్గాం ఉగ్రదాడిపై ప్రతి భారత పౌరుడు ప్రతీకారం కోరుకుంటున్నారని, ఈ నరమేధం సృష్టించిన టెర్రరిస్టులను వారి వెనుక ఉన్న వాళ్లను మట్టిలో కలిపేయాలని సైనిక బలగాలను ఆయన ఆదేశించారు. ఈ అంశంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిస్తున్నామన్నారు. భారత సాయుధ బలగాల శక్తి సామర్థ్యాలపై తనకు పూర్తి విశ్వాసం ఉందని స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని సమూలంగా నిర్మూలించడమే జాతీయ సంకల్పమని ప్రధాని మోదీ అన్నారు.